హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ నిన్నైతే మీకైతే కృష్ణాష్టమి వేడుకలు ఫస్ట్ పార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడైతే సెకండ్ పార్ట్ అయితే చేస్తున్నానండి. దాంట్లో ఉట్టి కొట్టుడు, ఇంకా పిల్లల అన్నీ చూపించాను కదా. దీంట్లో అయితే పిల్లలు ఏ విధంగా డ్యాన్స్ చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు, మళ్ళీ పిల్లలు ఏం స్పీచ్ ఇచ్చారు అండ్ ఏం సాంగ్స్ పాడారో మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను అండి. చాలా బాగుంటుంది వీడియో, మొత్తం చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుందండి. చూడాలండి, పిల్లలైతే ముద్దుగా రెడీ అయ్యి ఇంకా డ్యాన్స్ చేయడానికైతే రెడీగా ఉన్నారండి. మొదటిసారి నా వీడియో చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా కృష్ణుడు పక్కకి రాధలాగా మంచిగా నిలబడి అందరైతే డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా పిల్లలకైతే ప్రాక్టీస్ కూడా చేశారు కొంచెం కొంచెం. ఇంకా వీడైతే కొంచెం టూ డేస్ ముందైతే ఫీవర్ వచ్చింది కదా వాడికి, ఇంకా స్కూల్కి అయితే టూ డేస్ వెళ్ళలేడు. ఆయన మంచిగా ప్రాక్టీస్ చేశాడు. ఇంకా టీచర్లు అయితే చాలా కేర్ తీసుకుంటారండి వాళ్ళే పాపం. ఇంకా కొన్ని కొన్ని స్టెప్స్ మర్చిపోతే పిల్లలకి ఇంకా చూపిస్తున్నారు పిల్లలకైతే. కానీ పిల్లలైతే ముద్దుగా తయారయ్యారండి. రాధ లెక్క చూసారండి, గోపికమ్మల లెక్క ఎంత మంచిగా రెడీ అయ్యారు. చాలా బాగా అనిపించిందండి నాకు కూడా. చిన్ను లాస్ట్ ఇయర్ అయితే చిన్ను చిన్నోడిని అయితే ఇట్లా గోపికమ్మ లెక్కనే రెడీ చేశాను, చాలా ముద్దుగా ఉండే. కానీ సార్ వాడు ఏమంటుండు, అమ్మ నన్ను కృష్ణుడు లెక్కనే రెడీ చేయు, గోపికమ్మ లెక్క వద్దు, నేను బాయ్నమ్మా అని చెప్తున్నాడు. వాడి మాటలు వింటే చాలా క్యూట్గా అనిపించిందండి. ఇక అందుకోసం వాడిని కూడా కృష్ణుడు లెక్కనే రెడీ చేశాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడైతే కంపల్సరీ కృష్ణుడు లెక్కనే రెడీ చేయాలి బాయ్స్కి అయితే. మనం ఇంట్లో ఉన్నప్పుడైతే ఎట్లా రెడీ చేసుకునే ఏం కాదు, ఇంకా పెద్దగా అవుతుండు కదండి వాడు కూడా. ఎందుకంటే లాస్ట్ ఇద్దరిని కృష్ణుడు లెక్క ఎందుకు, ఒకరిని రాధ లెక్క, ఒకరిని కృష్ణుడు లెక్క, గోపికమ్మ లెక్క, ఒకరిని కృష్ణుడు లెక్క అయితే రెడీ చేద్దాం అనుకున్నా. అస్సలు ఒప్పుకోలేడండి చిన్నోడైతే. ఇంకా పోనీలే, ఇంకా వాడికి కూడా జుట్టు లేదు, కటింగ్ ఉంది, ఇంకా అందరి పిల్లలు పాపం కృష్ణుడు లెక్కనే రెడీ చేస్తున్నారని వాడికి కూడా సేమ్ కృష్ణుడు లెక్కనే రెడీ చేసా. వాడితో ఫుల్ హ్యాపీ అయ్యాడండి. ఇది ఓన్లీ యూకేజీ పిల్లలండి ఇక్కడ డ్యాన్స్ చేసేవాడు. ఇక మన షన్ను కూడా ఉన్నాడు. ఇంకా షన్ను వాళ్ళ క్లాస్ మొత్తం ఇది. ఓన్లీ ఇప్పుడు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకే, చిన్న పిల్లలు కదండి వీళ్ళు, వీళ్ళకే ఓన్లీ సెలబ్రేషన్స్. ఇంకా హయ్యర్ క్లాసెస్ వాళ్ళకైతే సెలబ్రేషన్స్ లేవండి. ఇంకా చిన్న పిల్లలకే కదండి కృష్ణాష్టమి వేడుకలు అయితే చేస్తారు. ఇంకా చాలా బాగా అనిపించిందండి నా బాబులు ఇద్దరైతే. మీకు నచ్చిందా? నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. షన్ను చిన్ను ఇద్దరిని, షన్ను యశు, చిన్ను అంటేనే యశు అండి. షన్ను చిన్ను అంటున్నా కదా, ఒక్కొక్క చిన్ను అంటే ఎవరు, యశు అంటే ఎవరు అనుకుంటున్నారా? మన ఛానల్ నేమ్ అయితే shannuyashuvlogs. Yashu అంటే చిన్నోడి పేరు, కానీ ఇంకా ముద్దుగా నేనైతే వాడిని చిన్ను చిన్ను చిన్నోడు కదండి, చిన్ను చిన్ను అని పిలుచుకుంటున్నా. ఇక అట్లనే అలవాటు అయిపోయింది. అందుకోసం మీకు కూడా చెప్పేటప్పుడు ప్రతిసారి చిన్ను చిన్ను అని చెప్తున్నా. ఇంకా పిల్లలు చూడండి ఎంత బాగా క్యూట్గా ఉన్నారు. అసలు ఆడపిల్ల ఉంటే లుక్కే వేరు ఉంటుంది కదండి, వాళ్ళని రెడీ చేయాలా అని. ఇంకా చూడు, ఇంకా డ్యాన్స్లు అయితే అయిపోయి ఇంకా పిల్లలకైతే స్కూల్లో సెలబ్రేషన్స్ అయిపోయినాక ఏమి ఇస్తారండి, చాక్లెట్స్.
ఇంకా పిల్లలందరికీ లైన్గా చాక్లెట్స్ ఇస్తున్నారు. ఇంకా పిల్లలకి టీచర్లు అయితే డ్యాన్స్ ఇంకా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఎంత బాగా కేర్ తీసుకుంటారండి. ఇంకా పిల్లలకి అయితే ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇక్కడ ముద్దుగా ఒక గోపిక ముందు చూడండి, అసలు ఎంత బాగుంది. ఆడపిల్లలు అంటే ఎంత మంచిగా రెడీ చేయొచ్చు. బై లక్ ఏమనుకుంటే మనకి ఇద్దరు బాబులే ఉన్నారు. ఒక్కోసారి అనిపిస్తుంది ఒక ఆడపిల్ల ఉంటే ఎంత బాగుంటుండే లైఫ్లో అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. మీకు కూడా ఎప్పుడైనా ఇద్దరు బాబులు ఉన్న వాళ్ళకి అలాంటి ఫీలింగ్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకోండి, ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్గా ఆడుకుంటున్నారు చూసారా అండి. అన్ని సెలబ్రేషన్స్కి పిల్లలని కంపల్సరీ పార్టిసిపేట్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్ మనం ఒక లైఫ్లో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదండి, మనకు కూడా హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా. ఇంకా దీని తర్వాత పిల్లలు చిన్న చిన్న పిల్లలు స్పీచెస్ కూడా ఇచ్చారండి. ఇంకా దేవుడి పాటలు పాడారు. మన షన్ను కూడా మంచి దేవుడి పాట పాడారు. ఇంకా ఒక చాలామంది ఇచ్చారు. ఇంకా కొన్ని అయితే మీకు వీడియోలో చూపిస్తా అండి. ఇంకా పిల్లలు ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారు టీచర్స్తోనైతే. ఈ ఇట్లాంటి డేస్లో పిల్లల్ని అయితే కంపల్సరీ పంపించాలండి స్కూల్కి. పంపిస్తేనే వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మంచిగా అర్థమవుతాయి. మంచిగా మన కల్చర్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. కృష్ణాష్టమి అంటే ఏంది అసలు, అన్ని ఫెస్టివల్ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయండి స్కూల్లో అయితే. ఇంకొక చిన్నోడు వాడు కూడా డ్రాయింగ్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తుండే. ఇదేమో నర్సరీ వాళ్ళు, ఇంతకుముందు చేసిన వాళ్ళు బ్యాక్ సైడ్ ఏమో యూకేజీ. ఇంకా చాలా బుద్దుగా తయారయ్యారండి పిల్లలు. నర్సరీ పిల్లల్ని చూడాలా, ఎంత బాగా క్యూట్గా ఉన్నారండి పిల్లలైతే, ముద్దు ముద్దుగా మంచిగా రెడీ అయ్యారండి గోపికమ్మ లెక్క. చాలా బాగా జరిగాయండి సెలబ్రేషన్స్ అయితే. ఇప్పుడు స్పీచెస్ అయితే మాట్లాడుతున్నారు, అదైతే విందామండి పిల్లల సాంగ్స్.
వేడుక చేస్తే అంజనాదేవి గర్భంలో దేవ నిన్నంచి నేనంతవార స్వామి కాయాంగుల నుండి శ్రీరామ శోభను చూసి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వరమ్మంటు గావించి ఎవ్వరిని వీక్షించి కిష్కింధ భేదించి శ్రీరామ కాయాకుల లంకిని తెంచి లంకిని కాల్చి లంకిని చంపి భూదేవిని చూసి ఆనందం ఉప్పొంగి ఉంగరాలు లక్నాలు తెచ్చి శ్రీరాముకిచ్చి సంతోషం చేసి సుగ్రీవుడు అంగదుడు జాంబవంతారు. నందిని నందితమేదిని కృష్ణ వినోదిని నందనుతే గిరివరవింద వివాసిని శిరోదిని కృష్ణ విలాసిని కృష్ణుడితే భగవతి హేమిని కంఠ కుకుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని కపర్దిని శైలసుతే.
విన్నారా అండి? పిల్లలు ఎంత మంచిగా సాంగ్ పాడారు. చిన్న పెద్దోడు కూడా మంచిగా ఐగిరి నందిని సాంగ్ అయితే పాడాడు. ఈరోజు పాడా అని టీచర్స్ వాళ్ళకి నేర్చుకోమని చెప్పారంటే ఇంకా చాలామంది పిల్లలైతే శ్లోకాలు చాలా బాగా చెప్పారు. ఇంకా మొత్తం సెలబ్రేషన్స్ అయిపోయినాయి, పిల్లలకి డ్యాన్స్ అయిపోయింది. ఇంకా మగ పిల్లలకి అయితే వాళ్ళ గ్యాంగ్ వాళ్ళకి వేరు ఉంటుంది చూసారా అండి. ఇంకా యూకేజీ బాయ్స్ ఒక దిక్కు, యూకేజీ గర్ల్స్ ఒక దిక్కు, అందరు లెవెల్ చూసారా. వాళ్ళ దుంకు డీజే లెక్క దుంకే దుంకుతున్నారు, కృష్ణుడు లెక్క రేటిగా ఉన్నారు చూడండి. ఇటేమో గర్ల్స్ అటు దిక్కు. ఇంకా చిన్నోడైతే అన్న అన్న అనుకుంటూ యూకేజీ దాంట్లోకే వెళ్తున్నాడు. ఊరికే పిల్లలు అలానే ఉంటారు కదండి. ఎలా అనిపించిందండి మీకైతే వీడియో కృష్ణాష్టమి వేడుకలు పార్ట్ టూ? పార్ట్ వన్ చూడని వారైతే కంపల్సరీ చూడండి. ఇంకా పార్ట్ టూ కూడా, పార్ట్ వన్ అయితే పిల్లలకు ఉట్టి కొట్టుడు ఇంకా అవన్నీ అయితే ఉన్నాయండి. ఇట్లా ఈ పల్లకి ఇలాంటిది అన్నీ ఉన్నాయి పార్ట్ వన్లో. పార్ట్ టూలో అయితే పిల్లల హ్యాపీనెస్ అంటే డ్యాన్స్, స్పీచెస్, సాంగ్స్ పాడడం ఇవన్నీ అయితే పార్ట్ టూలో అయితే పెట్టానండి. ఇంకా చాలా బాగా జరిగినాయండి కృష్ణాష్టమి వేడుకలు అయితే. మీకు కూడా నచ్చాయి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఓకే అండి, పిల్లలు ఎంజాయ్ మన హ్యాపీనెస్. ఓకే అండి, thank you, bye అండి.